ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్ఠగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక రెండు రోజులు మాత్రం, అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క రెండు రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా ఇరవై తొమ్మిది మార్చి నుంచి పదిహేను రోజులు ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది, రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. మీకు ఈ షష్ఠగ్రహ కూటమి రెండు రోజులుంటూ తర్వాత పదిహేను రోజులు పంచగ్రహ కూటమి లాభస్థానంలో ఉంటుంది. లాభస్థానంలో ఉండడం వల్ల అనేకమైనటువంటి లాభాలు మీరు పొందుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కొత్త అగ్రిమెంట్స్ అవుతాయి. గతంలో ఎప్పటి నుంచో పలానా వాళ్ళు పార్ట్నర్షిప్ కలిస్తే బాగున్ను, పలానా వారితో వివాహం కుదిరితే బాగున్ను, పలానా దాంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అది లాభసాటిగా ఉంటే బాగున్ను, లాభాల్లోకి వెళ్తే బాగున్ను అని ఎదురు చూసేటువంటి వారికి లాభంలో అధిక గ్రహాలు అనేటువంటి మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే లాభంలో అన్ని గ్రహాలు ఉండొచ్చు కానీ శుక్రుడు ఉండకూడదు. కాబట్టి శుక్రగ్రహం అక్కడ ఉన్నందుకు వివాహానికి ఇబ్బంది ఏమి ఇవ్వడు. వివాహం కోసం చేసే ప్రయత్నం నూటికి నూరు శాతం మంచి ఫలితాలు ఇస్తాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ వివాహం తర్వాత ఉండే జీవిత సంబంధించిన విషయంలో శుక్రుడు ఎట్టి పరిస్థితుల్లో పదకొండులో ఉండకూడదు, పన్నెండులో ఉంటేనే మంచిది. అక్కడ మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది, ముఖ్యంగా చూసుకోండి. ఎందుకు అంటే మీకు పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. ఎప్పుడైతే పంచమంలో కేతు ఉన్నాడో ఈ షష్ఠగ్రహ కూటమి మీకు ఎటువంటి విషయాల మీద ప్రభావం చూపిస్తుంది అంటే మనము చూసుకోకుండా, అంటే కరెక్ట్గా ప్లానింగ్ చేసుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేయడము, ప్లానింగ్ చేసుకోకుండా తొందరపడి ఏదో ఉద్యోగంలో తొందరపడి మానేయాలనుకోవడము, ఇటువంటి వాటి మీద ప్లానింగ్ చేసుకోకుండా తండ్రికి సంబంధించినటువంటి విషయంలో తండ్రి తరపు వారు లేనట్లయితే తండ్రికి ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది, అటువంటి వారితో చూసుకోకుండా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేసేసేయడము ప్రాపర్టీస్ మీద పర్టికులర్గా. అందులోని ఇంకొంతమంది గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, గవర్నమెంట్ రిలేటెడ్ వాటి మీద ఎవరైనా చేస్తున్నట్టు వాళ్ళకి వెళ్ళి వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పంచమ కేతు ఉన్నాడు. కేతు ఆలోచన స్థానంలో ఉన్నప్పుడు ఒక్కోసారి మ్యాజిక్స్ చేస్తుంటాడు. అంటే సడన్గా ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఒక్కోసారి రివర్స్ కూడా అవుతూ ఉంటుంది. Because of Ketu is reverse planet, Rahu కేతువులు కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఒక్కసారి గణపతిని తలుచుకొని నిర్ణయం తీసుకోండి. ఇప్పటి నుంచి ఎందుకు చెప్తున్నానంటే ముందుగా ప్లానింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, ఒక రెండు నెలల ముందు నుంచే చెప్తున్నట్లయితే. కాబట్టి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గణపతికి గరిక సమర్పించి ఓం గం గణాధిపతయే నమః అనుకోవడము, మీకు దగ్గరలో గోశాలలు ఉన్నట్లయితే గోవులకు వెళ్ళి చక్కగా గ్రాసము తినిపించడం, ఇవి చేయండి. ఇవి చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. మరియు మీరు నిత్యము విష్ణు సహస్రనామాలు చదువుకోండి. వ్యాపారస్తులకు మాత్రం ఖచ్చితంగా మంచి లాభాలు ఉన్నాయి. ఇంకా మరింత లాభాలు రావాలి అంటే మాత్రం మీరు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః అనే మంత్రం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి నక్షత్రము లగ్నము ఏమి తెలియని వారు ఏం చేసుకోవాలో కూడా చెప్తాం. షష్ఠగ్రహ కూటమి జరిగినటువంటి ఆ పదిహేను రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా పది పదిహేను రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు. మార్చి పద్నాలుగు, మార్చి ఇరవై తొమ్మిది. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు ఉప్పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్ఠగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక నాలుగైదేళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతోపాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే పద్నాలుగు మార్చి ఒకటి వస్తుంది, ఇరవై తొమ్మిది మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా నూటికి నూరు శాతము అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.